మనకు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ మేము గవర్నమెంట్ చేస్తాం. మీరు చేస్తే ఏమవుతుందంటే focus in a number of families. మీ దాన్ని నేను అనలైజ్ చేసి ఎవరు బాగా చేయగలిగారు ఎవ్రీ ఇయర్ నేను అసెస్మెంట్ తీసుకుంటా. మీరు ఎంతమంది చేశారు, ఎంత బాగా చేశారు. డబ్బులు పెట్టడం ఒకటే కాదు, ఇక్కడ మేనేజ్మెంట్ బ్యాండ్ విత్ ప్రొవైడ్ చేయాలి. మీరు అది కానీ ప్రొవైడ్ చేయగలిగితే వండర్. ఇప్పుడు ఫైనల్ గా మళ్ళా అప్పుడప్పుడు నేను మీతో మాట్లాడతాను. ఇప్పుడు కావాల్సింది మీ దగ్గర నుంచి అందరినీ మీరు అడాప్ట్ చేసుకున్న ఫ్యామిలీస్ అన్ని కాంప్రహెన్సివ్ గా ఒక పిక్చర్ తీసుకోవడం, హండ్రెడ్ మెంబర్స్ కి ఒక బంగారు మిత్ర పెట్టేయడం, ఒక క్లస్టర్ పెట్టి ఆ క్లస్టర్ కి ఒక ఇన్ఛార్జ్ మీ దగ్గర నుంచి పెట్టడం, ఓవరాల్ ఆఫీస్ పెట్టడం, ఇవన్నీ పెట్టిన తర్వాత మీరు కాడాతో కూడా రెగ్యులర్ గా టచ్ లో ఉండడం, ప్రతి ఒక్క ఇంటికి ఆదాయం పెంచే మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయడం, వాళ్ళు ఉండే అసెట్స్ ఇవన్నీ చేసి నేను చెప్పిన ఇది నెక్స్ట్ ఇది ఇన్నోవేటివ్ వేలో వెళ్ళడం, ఆ పిల్లల్ని చదివించడం, ఎస్ అవసరమైన స్పెషల్ హోల్డింగ్ పెట్టడం, వాళ్ళ మీద స్పెషల్ కొంత ఇన్వెస్ట్మెంట్ కూడా చేయడం, టైం గానీ డబ్బులు గానీ పెట్టడం. దాంతో ఒక జనరేషన్ గాని చదువుకుంటే నెక్స్ట్ జనరేషన్ కి వెళ్ళిపోతుంది, మారిపోతుంది.